హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారము. నేను ఏడు శనివారం వ్రతము కంప్లీట్ చేశాను. వీడియో తీయలేకపోయినాను. ఏడు శనివారం వ్రతమే సప్త శనివారం వ్రతం అంటారు. ఎంతో విశిష్టమైనది ఈ పూజ. మనకు ఎలాంటి కష్టాలున్నా, ఈ కొత్త ఇల్లు కావాలన్నా, కొత్త ఇల్లు కొనుక్కున్నా ఈ పూజ చేయాలి. ఈ పూజ కోసము ఏడుకొండల స్వామికి అసలు కన్నా వడ్డీ ఇష్టం కాబట్టి నేను ఒకటి ఎక్కువ చేశాను. ఈ పూజ చేసిన తర్వాత భోజనం పెట్టవచ్చు, లేకుంటే మొత్తం 7 శనివారాలు కంప్లీట్ అయినాక కూడా భోజనాలు పెట్టవచ్చు. ఒక పీట తీసుకొని పసుపు రంగు క్లాత్ వేసి ఆ క్లాత్ పైన ముగ్గు వేసి మన ఇంట్లో ఫోటో ఉన్న విగ్రహం ఉన్న పెట్టుకొని ఏ పూజ చేసినా ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజ చేయాలి. ఎలాంటి ఆటంకాలు రాకూడదని కలశం పెట్టుకొని ఇలా చలిమిడి దీపాలు 7 ముట్టియాలి. కింద తమలపాకులు పెట్టొచ్చు. 7 దీపాలు 7 ఒత్తులు పెట్టి వెలిగించవచ్చు. తర్వాత వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన నైవేద్యాలు వడపప్పు, పానకము, చలిమిడి ముద్దలు నువ్వులతోటి చేస్తారు. ఇలా నేను 7 రకాలు పెట్టాను. ఎవరికి వీలైనంత వాళ్ళు పెట్టుకోవచ్చు. నేను 7 రకాల పువ్వులు, 7 రకాల నైవేద్యాలు పెట్టాను. ఈ 7 శనివారం వ్రతము చాలా విశిష్టమైన పూజ. మనకు పూజ అయిన తర్వాత మన దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామికి గుడికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఈ పూజ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.